Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సంచలన వ్యాఖ్యలు చేశారు. గాసిప్స్ బంద్ చేసి గవర్నెన్స్ పై రేవంత్ దృష్టి పెట్టాలన్నారు. కుటుంబాలు మాకు లేవా అని ప్రశ్నించారు. నాకు అడ్డమైన వారితో లింకులు పెట్టిన వాడు మా కుటుంబాలు బాధపడలేదా? ఢిల్లీలో revanth reddy దూకిన గోడలు, హైదరాబాద్ లో దాటిన రేఖలు బయట పెట్టాలంటూ ఆసక్తికర కామెంట్ చేశారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ktr చిట్చాట్ లో మాట్లాడుతూ telangana రాష్ట్రం పిచ్చోడి చేతిలో రాయి మాదిరి తయారైంది. revanth reddy అప్రూవర్ గా మారి తన పాలన అటర్ ఫ్లాప్ చెప్పి తానే చెప్పాడు. డెబ్బై ఒక్క వేల కోట్ల రెవెన్యూ తీసుకురాలేమని రేవంత్ ఒప్పుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో రేవంత్ లాంటి మూర్ఖుడు సీఎం అయి ఉంటే telangana వెనక్కిపోతుందన్న సమైక్యాంధ్ర నేతల మాటలు నిజమయ్యేవి. పిచ్చి పనులకు చేస్తున్నాడు కాబట్టే సీఎంను ప్రజలు తిడుతున్నారు. దానికి ఎవరేం చేస్తారు? నిండు సభలో బట్టలు విప్పి కొడతామని రేవంత్ బజారు భాష మాట్లాడారు. మొదటి ఏడాదిలో రేవంత్ రెడ్డికి పాస్ మార్కులు కూడా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని రేవంత్ ఒప్పుకున్నాడు. సంపద సృష్టించే జ్ఞానం, తెలివి రేవంత్ రెడ్డికి లేదు. రాష్ట్రాన్ని క్యాన్సర్ రోగితో పోల్చితే telangana పెరుగుతుందా? కేంద్రంతో సఖ్యతగా ఉండి నిధులు సాధిస్తానని ఎంత తెచ్చాడు? కేసీఆర్ పై కోపంతో రైతులను కోసపెడుతున్నాడు. రాష్ట్ర బడ్జెట్ గురించి చెప్పమంటే సీఎం ఢిల్లీకి పంపే మూటల లెక్కలు చెప్తున్నాడు. మల్లికార్జున ఖర్గే, రాహుల్, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్కు డబ్బులు పంపే పనిలో రేవంత్ బిజీగా ఉన్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆందోళన అవుతుంటే రాహుల్ గాంధీ ఎందుకు స్పందించడం లేదని అన్నారు. ఇక గాసిప్స్ బంద్ చేసి revanth reddy గవర్నెన్స్ పై దృష్టి పెట్టాలి. కుటుంబాలు మాకు లేవా? పిల్లలు మాకు లేరా? రేవంత్ కే ఉన్నారా? నాకు అడ్డమైన వారితో లింకులు పెట్టిన వాడు మా కుటుంబాలు బాధపడలేదా అని నిలదీశారు ktr.